భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా!
అవినీతి ఉద్యోగపై విచారణ వెంటనే, యాదగిరిగుట్ట దేవస్థానంపై అవినీతి ఉద్యోగులపై విచారణ వెంటనే, అవినీతి ఉద్యోగాలపై కొమ్ము కాసిన ఎమ్మెల్యే, అవినీతి ఉద్యోగుల కొమ్ము కాసిన ఎమ్మెల్యే, అవినీతి ఉద్యోగుల కొమ్ము కాసిన ఎమ్మెల్యే వెంటనే, అవినీతి ఉద్యోగులపై విచారణ వెంటనే.
వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ కాంగ్రెస్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. గుట్టపై అవినీతి అధికారులను ఎమ్మెల్యే, గుట్టపై అవినీతి అధికారులను ఎమ్మెల్యే, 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 ఎమ్మెల్యే.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
గుట్టలో యాదగిరి గుట్ట పైన జరుగుతున్న అవినీతి పైన
వెంటనే విచారణ జరిపించాలి.
యాదగిరిగుట్టలో జరుగుతున్న అవినీతి పైన వెంటనే ఉన్నత అధికారుల కొమ్ము కాస్తున్న అవినీతి ఎమ్మెల్యేని వెంటనే డౌన్ డౌన్ ఎమ్మెల్యే, ఎమ్మెల్యే, అవినీతి అధికారులను వెంటనే.
మొన్న అసెంబ్లీ సమావేశాల్లో స్థానిక దేవాలయ ఉద్యోగుల గురించి ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. ఏమనంటే, ఉద్యోగుల యొక్క పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క విద్యా సంవత్సరం నష్టపోకుండా ఒక 6 నెలల పాటు ట్రాన్స్ఫర్లు ఆపేయాలని చెప్పేసి కొండా సురేఖ గారిని కోరడం జరిగింది. ఈ విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఏ ఒక్క దేవాలయ ఉద్యోగి కూడా స్థానికంగా నివాసం ఉండలేడు. వీళ్ళు ఉండేది మాత్రం ఉప్పల్, హైదరాబాద్లో నివాసం ఏర్పాటు చేసుకుని వాళ్ళ పిల్లలు పెద్ద పెద్ద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో చదివించుకుంటూ ఈ రోజు యాదగిరిగుట్ట నుంచి విడిచిపోతే మా పిల్లల భవిష్యత్తు ఇబ్బంది లేదని చెప్పేసి ఒక సాకుగా చూపిస్తూ ఈరోజు ట్రాన్స్ఫర్లు వాయిదా వేస్తున్నారు. మరి లోకల్లో విజ్ఞాన్ స్కూల్లో అవుతురా, లేకపోతే గౌతమ్ మోడల్ స్కూల్లో అవుతురా, లేకపోతే ప్రభుత్వ పాఠశాల అవుతురా? వీళ్ళు ఏ పాఠశాల అవుతున్నారు? ఎంతమంది పేదవాళ్ళు వీరున్నారు? వీళ్ళ కోసం ఎమ్మెల్యే గారు మాట్లాడడం అయితే మరీ విడ్డూరంగా ఉంది. భారీ ఎత్తున ముడుపులు ముందే ముట్టినాయి కాబట్టే ఈ రోజు ఎమ్మెల్యే గారు వారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆలేరు ప్రజలు గెలిపించింది మీరు బడుగు బలహీన అభివృద్ధి కోసం కానీ కేవలం 20 మంది ఉన్నటువంటి ఉద్యోగస్తుల కోసం కాదని చెప్పి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. దాంతో పాటు కొండపైన ఏదైతే కళ్యాణ మండపం కోసం ఏర్పాటు చేసే స్థలంలో మీరు షాపులు పెట్టేస్తారని చెప్పేసి భారీ ఎత్తున డబ్బులు వసూలు చేసి ఈరోజు వసూళ్లకు పాల్పడుతూ ఉన్నారు. బీర్ల ఐలయ్య గారు గుర్తుపెట్టుకోండి, మీరు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిని మేము అనుకుంటున్నాం. కానీ మీరు వసూలు రాజు అవతారం ఎత్తి ఈరోజు స్థానికంగా చాలా ప్రజలందరికీ ఇబ్బంది కలిగించే విషయం చేస్తున్నారు. ఫస్ట్ మీరు చేసే పని ఏదైతే ఉందో మీ కార్యకర్తలకే ఇష్టం లేదు. ఫస్ట్ కార్యకర్తల మనోగతం తెలుసుకుని మీరు పనిచేయాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో తొందరలో భారీ ఎత్తున స్థానిక ఎమ్మెల్యే గారి ఇంటి ముట్టడి చేపడతామని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.